ఆ చీరాల లీడర్ పొలిటికల్ ఫ్యూచర్ ఏంటి? కరణం కథ ముగిసినట్టేనా? గోడదూకి తప్పు చేశామని ఆయన బాధపడుతున్నారా? పార్టీ మారకుండా ఉంటే గౌరవంతో పాటు మంత్రి పదవి దక్కేదని చింతిస్తున్నారా? కరణం బలరామకృష్ణమూర్తి సుమారు నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటున్నటువంటి సీనియర్ నాయకుడు. ఒకప్పుడు ప్రకాశం జిల్లాను శాసించిన నేత. ఎన్టీఆర్, chandrababu హయాంలో ఒక ఊపు ఊపారు. TDP అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రకాశం జిల్లా పార్టీలో ఆయనకంటూ ఒక విలువ ఉండేది. chandrababu కూడా కృష్ణమూర్తికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేవారు. టీడీపీలో సుదీర్ఘకాలం అద్దంకి నియోజకవర్గం నుంచి విజయం సాధించి రాజకీయంగా చక్రం తిప్పారు. అయితే గొట్టిపాటి కుటుంబం దెబ్బకు ఓటమి పాలవుతూ రావడంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో chandrababu ఆయన్ని చీరాలకు పంపారు. ఆ ఎన్నికల్లో గెలిచి బలరాం తొందరపడ్డారు. పార్టీ మారి కుమారుడి భవిష్యత్తును డైలమాలో పడేశారు. రాజకీయాల్లో తొందరపడితే భవిష్యత్ అంధకారమవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన కొన్నాళ్లకు బలరాం వైసీపీలో చేరారు. చీరాలలో గెలిచేటంత బలం ఉందని నమ్మారు. తన కుమారుడు కరణం వెంకటేష్ను రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో చీరాల టికెట్ ఇప్పించుకున్నారు. అయితే కూటమి పార్టీల హవా ముందు వైసీపీ ఓడిపోయినట్టే కరణం కుమారుడు కూడా విజయం సాధించలేకపోయారు. వైసీపీ నుంచి ఓడిపోయాక గాని కరణంకు తానేంటో తెలిసొచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడంతో ప్రస్తుతం బలరాం ఏం చేయలేని స్థితిలోకి వెళ్లారు. వైసీపీలో ఉన్న జిల్లాను శాసించే పరిస్థితి లేదు. బాలినేని, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్లుండగా కరణం బలరాంకు ప్రయారిటీ వైసీపీ చీఫ్ ఇవ్వరన్నది అందరికీ తెలిసిందే. దీంతో పార్టీ మారిన శాపం ఇప్పుడు ఆయన్ని వెంటాడుతోంది. ప్రస్తుతం కరణం కుటుంబం పక్కచూపులు చూస్తోందన్న వాదన బలంగా వినిపిస్తోంది. కరణం మళ్లీ తిరిగి సొంత గూటికి వెళ్లాలని భావిస్తున్నట్టు గత కొన్నేళ్లుగా చీరాలలో చర్చ జరుగుతోంది. అయితే TDP తలుపు తడుతున్నా డోర్లు తెరుచుకోకపోవడం లేదట. కష్టకాలంలో పార్టీ వదిలేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ చేర్చుకోవద్దని అధిష్టానం భావిస్తోంది. అటు లీడర్లు, కేడర్ కూడా ఇదే కోరుకుంటున్నారు. ఎంత ప్రయత్నిస్తున్నా కరణంను TDP అధిష్టానం కరుణించడం లేదనే టాక్ వినిపిస్తోంది. దీంతో రాజకీయ భవిష్యత్తుపై బలరాం బెంగపెట్టుకున్నారట. రెండు దశాబ్దాల అనుబంధం ఉన్న పార్టీని వదులుకొని ఇటు కుమారుడు ఓడిపోయి ఆందోళన చెందుతున్నారట. మరో ఐదేళ్ల పాటు వెయిట్ చేస్తే బలరాంతో పాటు ఆయన కుమారుడి భవిష్యత్తు బంగారుమయంగా ఉండేదని అనుచరులు కూడా తెగ బాధపడిపోతున్నారట.